వారాహిదేవి. వారాహిదేవి శ్రీచక్ర ఆరాధనలో శక్తివంతమైన దేవత. ఆమె సేనాధిపతి లేదా సామ్రాజ్ఞి శ్రీలలితా పరమేశ్వరి సైన్యాన్ని నడిపించే దేవత. వారాహి దేవికి అనేక శక్తివంతమైన ప్రార్థనా స్థలాలు ఉన్నాయి. భారతదేశం అంతటా అనేక దేవాలయాలలో ఆమెను పూజిస్తారు. స్వామి మలైలోని వరదరాజ పెరుమాళ్ ఆలయంలో వారాహి సన్నిధి ఉంది. స్వామి మలై పెరుమాళ్ ఆలయంలో స్వర్ణం లేదా బంగారు కవచంలో వారాహి దేవివారాహికి పన్నెండు ముఖ్యమైన రూపాలు ఉన్నాయని చెబుతారు. ఒకటి పంచమి, రెండు దండనాథ, మూడు సంకేత, నాలుగు సమయేశ్వరి, ఐదు సమయ సంకేత, ఆరు వారాహి, ఏడు పోత్రిణి, ఎనిమిది శివ, తొమ్మిది వార్తాలి, పది మహాసేన, పదకొండు అగ్నిచక్రేశ్వరి, పన్నెండు అరిగ్ని. బ్రహ్మాండ పురాణంలోని ఈ క్రింది శ్లోకంలో భండాసురుడితో జరిగిన యుద్ధ సమయంలో దేవతలు లేదా దేవలోకాలు వారాహిని పన్నెండు పేర్లతో స్తుతించారు. పైన పేర్కొన్న ఈ పన్నెండు రూపాలలో ఏడు రూపాలు స్వామిమలై పెరుమాళ్ ఆలయంలో కనిపిస్తాయి. వారాహి యొక్క ఈ ఏడు రూపాలు చాలా అరుదుగా కనిపిస్తాయి. ఈ వరదరాజ పెరుమాళ్ ఆలయం గురించి చాలా మందికి తెలియదు. అయినప్పటికీ ఇది ప్రసిద్ధ స్వామిమలై మురుగన్ ఆలయానికి చాలా దగ్గరగా ఉంది. ఈ ఆలయంలో వారాహి పూజ చాలా శక్తివంతమైనది. కాంచీపురం కామాక్షి ఆలయంలో వారాహి దేవి సన్నిధి కూడా. బ్రహ్మాండ పురాణంలోని లలితోపాఖ్యన వచనంలో వివరించిన విధంగా శ్రీలలిత పరమేశ్వరి ప్రాతినిధ్యానికి కంచి కామాక్షి దేవి అత్యంత దగ్గరగా ఉంటుంది. కాంచీపురం ఆలయంలోని గాయత్రీ మండపంలో వారాహి దేవి గోష్ఠమూర్తిగా కొలువై ఉంది. వారాహి శ్రీలలిత సేనాధిపతి శ్రీలలిత పరమేశ్వరి శక్తి పరబ్రహ్మం. వారాహి దేవికి పితృస్వామ్యం, కురుకుళ్ల తారదేవికి మాతృస్వామ్యం. వారాహి యొక్క నాలుగు రసవాద ధాతువులను నాలుగు అగ్నిలు అని పిలుస్తారు. కురుకుల్ల యొక్క రసవాద ధాతువులను ఐదు శక్తులు అని పిలుస్తారు. ఈ ఐదు శక్తి క్రిందికి చూపే త్రిభుజాలు మరియు నాలుగు అగ్ని పైకి చూపే త్రిభుజాలు కలయిక శ్రీచక్రం మధ్యలో సంక్లిష్టమైన వ్యక్తిని ఏర్పరుస్తుంది. కురుకుల్ల పౌర్ణమిని సూచిస్తుండగా వారాహి అమావాస్యను సూచిస్తుంది. శ్రీచక్రం యొక్క బిందువు మధ్యలో కామకలం ఉంది. దీనికి మూడు బిందులు ఉన్నాయి. ఒకటి ఎరుపు, ఒకటి తెలుపు మరియు మరొకటి మిశ్రమంగా ఉంటుంది. ఎరుపు బిందువు కురుకుల్లా స్త్రీ రూపం, తెల్ల బిందువు వారాహి పురుష రూపం మరియు మిశ్రమ బిందువు శివుడు మరియు శక్తి యొక్క కలయిక శ్రీచక్రం యొక్క సంభావ్య వ్యక్తి.
తండ్రి స్వరూపమైన వారాహి బిడ్డకు నాలుగు ధాతువులను మరియు తల్లి స్వరూపమైన కురుకుల్లా బిడ్డకు ఐదు ధాతువులను ఇస్తుంది. ఇవి మానవ శరీరంలోని తొమ్మిది ధాతువులను సూచిస్తాయి. వారాహి యొక్క నాలుగు అగ్ని నక్షత్రాలు పన్నెండు, నాలుగు ఎక్స్ మూడు సూర్యకాలాలు, పన్నెండు రాశిచక్ర నక్షత్రాలు. కురుకుల్ల యొక్క ఐదు త్రిభుజాలు చంద్రుని యొక్క పదిహేను, ఐదు ఎక్స్ మూడు కాలాలు, పదిహేను చంద్రతిథులు. ఈ తొమ్మిది త్రిభుజాలు గర్భంలో మానవ శిశువు పెరుగుదల యొక్క తొమ్మిది దశలను కూడా సూచిస్తాయి. భారతదేశం అంతటా వారాహి దేవి ఆరాధన ఆచరించబడుతుంది. ఆషాఢ నవరాత్రి అని కూడా పిలువబడే వారాహి నవరాత్రి వారాహి పూజకు ప్రత్యేక సమయం. వారాహి అమ్మవారి మహత్మ్యం గురించి మీకు తెలుసా? అమ్మవారిని రాత్రి వేళలో ఎందుకు పూజిస్తారో తెలుసా? వారాహి మాతను రాత్రి వేళలో కొలుస్తారు. మన సనాతన ధర్మంలో విష్ణువును పూజించడానికి ప్రాతకాలమని, శివుణ్ణి పూజించడానికి సాయంకాలము ఉత్తమమని పురాణాలు ప్రవచించాయి. అలాగే కొన్ని దేవతారాధనలు కొన్ని సమయాల్లో చేయడం వలన దానికి విశేషమైన ఫలితాలుంటాయి. వారాహి మాతను రాత్రి పూజించడం వలన అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వారాహి మాత విశేషాలు. వరాహుని స్త్రీతత్వం. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవీ భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభనిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. వారాహి మాత రూపం. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహ ముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయవరద హస్తాలతో, శంఖము, పాసము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. ఆరాధన. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిమాత. అందుకే ఈమెను రాత్రివేళల్లో పూజిస్తారు. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రివేళల్లోనో తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి, ఒడిశా, వారణాసి, మైలాపూర్లలో ఉన్న ఈమె ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువ. శత్రుభయం ఉండదు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని.
తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేర ఉన్న మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయి.